ప్రస్తుతం బిగ్ బాస్ లైవ్లో పవన్ కళ్యాణ్, తనూజ మధ్య గొడవ జరిగింది. 3 రోజులుగా తనూజ తనతో ఎందుకు మాట్లాడడం లేదని పవన్ అడగ్గా తనూజ నువ్వు ఎవరివి, నీతో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు అని చెప్పింది. ఇక పవన్ కళ్యాణ్ మరి ఇన్ని రోజులు ఎందుకు మాట్లాడావని అడగ్గా నువ్వు నా ఫ్రెండ్ అనుకున్నాను, కానీ నన్ను నామినేట్ చేయాలని నిర్ణయించుకున్నాక నువ్వు నా ఫ్రెండ్ కాదని అర్థమైంది అని తనూజ కౌంటర్ ఇచ్చింది. కోపంతో తనూజ పవన్ కళ్యాణ్ చేసిన మోసం గురించి మాట్లాడుతూ ఒక ఫ్రెండ్ నమ్మకాన్ని ఎప్పుడూ ద్రోహం చేయకూడదని, తనలో తప్పులు ఉన్నప్పుడు తాను సింపతి గేమ్ ఆడుతున్నప్పుడు స్నేహితుడిగా ముందుగా ఎందుకు చెప్పలేదని నిలదీసింది. కేవలం నామినేషన్ కోసమే తన తప్పులను పవన్ కళ్యాణ్ వాడుకున్నాడని సీరియస్ అయింది. ప్రియా, శ్రీజ వెళ్ళిపోయినప్పుడు తర్వాత పవన్ కళ్యాణ్ గేమ్ సరిగ్గా ఆడనప్పుడు తాను ఎంతో కేరింగ్ తీసుకొని చిన్న చిన్న తప్పులను సరిదిద్ది స్ట్రాటజీ మార్చుకునేలా గైడ్ చేశానని గుర్తు చేసింది. తాను తప్పు చేసినప్పుడు పవన్ ఎందుకు చెప్పలేదని గట్టిగా అడిగింది. ఇక ఏం మాట్లాడాలో అర్థం కాక పవన్ కళ్యాణ్ అదేంటి అలా మాట్లాడుతున్నావంటూ తింగరగా మాట్లాడడంతో మనిషి పెరిగావు కానీ బుద్ధి పెరగలేదు, మెచ్యూరిటీ లేదు అంటూ తనూజ గట్టిగా చెప్పింది. తనను వెన్నుపోటు పొడిచి బ్యాడ్ చేయాలని చూస్తే ఎవరినీ వదిలిపెట్టనని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది. మరి పవన్ కళ్యాణ్ తనూజను మోసం చేయడం, మళ్ళీ వచ్చి మాట్లాడడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.